హలో అందరికీ, ఈరోజు మార్నింగ్ వర్క్షాప్కి వచ్చిన తర్వాత మేమైతే వర్క్షాప్ని క్లీన్ చేసుకోవడం జరిగింది. అండ్ నేను వర్క్షాప్కి వచ్చే లోపే ఈ మ్యాజిక్ ఎక్స్ప్రెస్ వెహికల్ అయితే వచ్చేసి ఉన్నది. అండ్ ఈ వెహికల్ యొక్క ప్రాబ్లం ఏంది అంటే, సో నేను చెప్పుడు అవసరం లేదు, ఇక్కడ ఈ టైమింగ్ బెల్ట్ చూస్తే మీకు అర్థమైపోతుంది వెహికల్ యొక్క ప్రాబ్లం ఏందో అని చెప్పేసి. సో ఇలా టైమింగ్ బెల్ట్ అయిపోయి హెడ్ వాల్స్ అయితే బెండ్ అయిపోయినాయి. సో రన్నింగ్లో ఆ వెహికల్ అయితే ఆఫ్ అయిపోయింది. సో అలా ఆఫ్ అయిపోయినప్పుడు ఈ వెహికల్లో ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఆ వాళ్ళకి ఏం జరిగిందో ముందు ముందు చెప్తా. సో ఈ హెడ్ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత మా నితీష్ భాయ్ టీ తీసుకొని అయితే వచ్చేసిండు. మేమైతే మా గ్యాంగ్ మొత్తం టీ అయితే ఎంజాయ్ చేయడం జరిగింది. అండ్ టీ తాగిన తర్వాత వర్షం అయితే పడింది మా వర్క్షాప్ దగ్గర. నాకైతే వ్యూ చాలా బాగా అనిపించింది. అండ్ హెడ్ అయితే బయటికి తీయడం అయితే జరిగింది ఆ ఎక్స్ప్రెస్ వెహికల్కి. సో ఇంతకుముందు ఎక్కడ ఆపినా అంటే ఆ ఫ్యామిలీ ఉన్నారని చెప్పిన కదా. సో వీళ్ళు ఏదో టెంపుల్కి దర్శనానికి వెళ్తున్నప్పుడు ఈ వెహికల్ అయితే రన్నింగ్లో ఆఫ్ అయిపోయింది. ఫ్యామిలీ అయితే చాలా సఫర్ అయ్యారు. వేరే వెహికల్ తీసుకొని అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయారు. సో ఇలా వెహికల్ మధ్యలో ఆగద్దు అంటే మీరు ఈ బిఎస్ ఫోర్ ఎక్స్ప్రెస్ వెహికల్కి టైమింగ్ బెల్ట్ అనేది వన్ ల్యాక్ నుంచి ఎయిటీ థౌజండ్ మధ్యలో చేంజ్ చేసుకోండి. మీ మంచికే చెప్తున్నా. సో ఉంటా మంచిది, బాయ్, జై హింద్.